కాంగ్రెస్ పార్టీ మీద చంద్రబాబు నాయుడు గారు చెప్పినా లేకపోతే వైసీపీ జగన్మోహన్ రెడ్డి చెప్పినా కాంగ్రెస్ పార్టీలోకి జగన్మోహన్ రెడ్డి పంపిస్తున్నాడు కోవర్ట్లీ, కాంగ్రెస్ పార్టీలోకి చంద్రబాబు నాయుడు పంపిస్తున్నాడు కోవర్ట్లీ. యాక్చువల్గా ఏ పార్టీలో ఉన్నాడైనా సరే కాంగ్రెస్ వాడే కదా. బీజేపీలో ఉన్నటువంటి పురంధరేశ్వరి కూడా కాంగ్రెస్ ఆవిడే, చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ వాడే, వైసీపీ ప్రభుత్వంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ వాడే. మరి అయితే మేమందరిని వీళ్ళందరినీ మేమే కదా పోషిస్తున్నాం, అసలు పెంచిందే మేము, వీళ్ళందరినీ తయారు చేసిందే మేము. ఇంకా మా దగ్గరికి ఎవడొచ్చినా మా పార్టీ వాడు అవుతాడు తప్ప వీళ్ళు ప్రత్యేకంగా దానికోసం మమ్మల్ని కామెంట్ చేయాల్సిన అవసరం లేదు. అన్యాయం రాజకీయమే రాజకీయాల్లో అన్యాయం అక్రమాలు కాదు. శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఎవరు రాజకీయాలు ఉండరు, ఇది వాస్తవ సత్యం. కానీ రాజకీయాల్లో వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత రాజకీయ ప్రత్యర్థులు శత్రువుగా చూడటం వచ్చింది తప్ప రాజకీయాలు ఏముంది, రాజకీయాలు ఎవడైనా మాకు ప్రత్యర్థి తప్ప శత్రువు కాదు. వాళ్ళు అభివృద్ధి చేసింది సవాల్ చేపిస్తున్నారు కదా, వాళ్ళ సవాళ్ళు వాళ్ళే స్వీకరించి వాళ్ళు చూపించమనండి. ఇప్పుడు వరకు ఏ ప్రభుత్వానికైనా చూపించారు, ఏ ప్రెస్ వాళ్ళకైనా చూపించారు. పోలవరం ఏం చేశారు? 2021లో పూర్తి చేస్తున్నారు, ఈరోజు 2024 ఎన్ని ఇటుకలు వేశారు, ఎంత మెట్రిక్ టన్నులు సిమెంట్ వాడారు, ఎంత అభివృద్ధి చేశారు, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారు. రాజశేఖర్ రెడ్డి గారి నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారి వరకు ఉన్నటప్పుడు పోలవరంకి ఎంత ఖర్చు పెట్టాం, ఎంత పూర్తయింది, వాళ్ళే ప్రభుత్వ లెక్కలేమనండి. ఆ తర్వాత వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఎంత ఖర్చు పెట్టాడు, ఏం చేశాడో ప్రభుత్వ లెక్కలేమనండి. ఆ తర్వాత వచ్చినటువంటి వీళ్ళు ఎంత చేశారో ప్రభుత్వ లెక్కలేమనండి. ఏ ప్రాజెక్టులు పెట్టారో ప్రభుత్వ లెక్కలేమనండి. మనం ఇక్కడ వచ్చేసరికి మధురవాడలో IT hub ఎవరు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కట్టినటువంటిదే. చంద్రబాబు నాయుడు తొలగించలేదు కానీ కంటిన్యూ చేశాడు. కానీ ఈయన వచ్చాక ఆ లూలు గ్రూప్ని కానీ అనేక IT కంపెనీలన్నీ తగిలిసినటువంటి పరిస్థితి, ఇక్కడ నుంచి హెచ్ఎస్బిసిని తగిలిసినటువంటి పరిస్థితి. వీళ్ళ అభివృద్ధి గురించి చెప్తే అపహాస్యం కాకపోతే, దెయ్యాలు వేదాలు వల్లించినట్టు కాకపోతే అసలు ఏమైనా అర్థం ఉందా వాళ్ళు మాట్లాడేదానికి? తెలంగాణ బిడ్డలో అన్నదానికి తెలంగాణ బిడ్డ ఇక్కడ వచ్చి పనిచేస్తుందంటే ఈరోజు ప్రపంచం అంతా గ్లోబల్ అయిపోయింది. మన దేశం నుంచి వెళ్ళేటటువంటి వాళ్ళు విదేశాల్లో మేయర్లు అవుతున్నారు, విదేశాల్లో ఎంపీలు అవుతున్నారు. అటువంటిది పక్క రాష్ట్రం, మన తెలుగు రాష్ట్రం, మన సోదరుల రాష్ట్రంలో కూడా వీళ్ళు ఏమైనా వీసాలు ఇది పాస్పోర్ట్లు పెడతారంటే నాకు అర్థం కాదు. కానీ నిజానికి ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారు ఎక్కడ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఉంటున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు? హైదరాబాద్ నుంచే కదా వస్తున్నారు, అందరూ అక్కడి నుంచే వస్తున్నారు. అయితే పక్క రాష్ట్రం నుంచి వచ్చినటువంటి ఒక మహిళ, యాక్చువల్గా ఇక్కడ పుట్టినటువంటి మహిళ, పక్క రాష్ట్రంలో మెట్టినింటికి వెళ్ళినటువంటి మహిళ రెండు రాష్ట్రాల్ని రెండు కళ్ళుగా చూసుకోవటంలో ఆమెకున్నటువంటి తప్పేంటో మీకెందుకు అలా అనిపిస్తుంది? ఒక భార్య, ఒక స్త్రీ తన పుట్టినింటిని మెట్టినింటిని రెండు కళ్ళుగా భావించి ప్రతి పని చేసుకుంటుంది. అలాంటిది ఒక రాజకీయ నాయకురాలు, ఇక్కడ పుట్టినటువంటి రాజకీయ నాయకులు ఒక పార్టీలో ఉంటూ ఇంకొక ఆయన భర్త ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళి వచ్చినంత మాత్రం వీళ్ళందరూ అదేదో పాకిస్తాన్ నుంచి వచ్చినట్టు మాట్లాడితే అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను.